జై భారత్ అయోధ్యరాజు ఛానల్ మీ ముందుకు వచ్చినటువంటి అంశం విషయం ఏమిటంటే, తోటి ఆంధ్ర ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, విషయం ఏమిటంటే, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, స్కూలు రూపురేఖలు మారుస్తాము, స్కూల్లో విద్యా విధానమే మార్చేస్తాము, అక్కడ ఈ మా ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను ఎక్కడికో తీసుకెళ్ళిపోతామని చెప్పినటువంటి అనేక రకాలైనటువంటి మాటలు వీళ్ళు చేసిన వాగ్దానాలు. ఒకసారి సరే, వీళ్ళు చేసినటువంటిది ఏంటంటే, నాడు నేడు అని చెప్పేసి స్కూళ్ళు అన్నట్లకి వీళ్ళ పార్టీ రంగులు వేయటం, పాత స్కూళ్ళు ఏవైతే స్కూళ్ళు ఉన్నాయో స్కూళ్ళకు రంగులు మాత్రం వేశారు. ఈ రంగులు వేసి వేల కోట్లు పాడు చేశారు. పోనీ స్కూళ్ళకి రంగులు వేశారంటే ఆ స్కూళ్ళు ఏ రంగులు వేస్తారండి? ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, భవనాలు కానివ్వండి, ఏమున్నప్పటికైనా సరే దానికి ఒక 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 రంగు అంటూ ఉంటుంది. దాన్ని నిర్ణయించినటువంటి రంగు రాజ్యాంగపరంగా ఒక రంగు ఉంటుంది. ఆ రంగులు మానేసి వీళ్ళ పార్టీ రంగులు, వీళ్ళ పనికిమాల రంగులు వేసి స్కూల్ని నాడు నేడు అనేటువంటి ఒక రంగులేసి చూపించడం జరిగింది. అక్కడ మౌలిక వసతులు లేవు. చాలా తక్కువ స్కూల్లో మాత్రమే ఈ మౌలిక వసతులు, వీళ్ళు ఏ రకమైనటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయలేదు. పోతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరంలో చూసుకున్నట్లయితే నలభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది అప్పటి వరకు చదువుతున్నటువంటి పిల్లలు పెరుగు ఉన్నారు. పోతే ఎప్పుడైతే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి పిల్లలు ఎంతమంది అనుకుంటున్నారు? ముప్పై ఎనిమిది లక్షలకు వచ్చేసారు. ఎప్పటికీ ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది లక్షలకి. అంటే ఎన్ని లక్షల మంది ఇక్కడ తగ్గిపోయారండి? ఇక్కడ చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు నుంచి ఆరు లక్షలు ఆరు లక్షల ఒక ఏడు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు. మరి వీళ్ళు చేసినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి చూసుకున్నట్లయితే కనుక వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు విద్య బాగుందా లేదా అనేది ఈ లెక్కల గణాంకాలు చెబుతున్నాయి కదా. ఇక్కడ వీళ్ళు చేసినటువంటి ఏడెనిమిది లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు. బాగుంటే తగ్గిపోతారా చెప్పండి, ఒకసారి ఆలోచించండి. మంచి దుకాణంలో ఆలోచించాలి మనం. అది కాబట్టి పోతే ఈ పిల్లలకి ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ నిధుల నుంచి ఇక్కడికున్న ఈ పిల్లలకి కిట్టు అంటే బ్యాగు కానివ్వండి, పుస్తక బ్యాగులు కానివ్వండి, బూట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మామూలుగా పిల్లలకు కావలసినటువంటి ఒక కిట్టు. ఆ కిట్లు వచ్చేటప్పటికి ఎలా వచ్చిందిరా అంటే, ఈ కిట్లు వీళ్ళు కొన్నటువంటి వీళ్ళు ఈ కిట్లు ఏంట్రా అంటే ఆ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఈనాటి వరకు చూసినట్లయితే వీళ్ళు కొన్నటువంటి కిట్లు వచ్చినటువంటి పిల్లలు ఒక కోటి ఇరవై మూడు లక్షల ఇరవై రెండు వేల ఎనభై ఎనిమిది మంది పిల్లలు స్కూళ్ళకి వస్తే వీళ్ళకి ఇన్నే కిట్లు కొనాలి కదండి. మరి కిట్లు ఎన్ని కొన్నారంటే వీళ్ళు ఒక వీళ్ళు ఎన్ని కిట్లు కొన్నారు? వీళ్ళు ఒక కోటి ముప్పై లక్షల ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల రెండు కిట్లు కొన్నారు వీళ్ళు. ఇక్కడ కూడా చూడండి ఎంత మోసమో. అంటే ఎన్ని కిట్లు ఎక్స్ట్రా కొన్నారు వీళ్ళు? ఏడు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు పద్నాలుగు కిట్లు ఎక్స్ట్రా కొన్నారు వీళ్ళు. ఎందుకు కొన్నారు? ఈ కిట్లు ఏం చేశారు వీళ్ళు? వీళ్ళ నాయకులే దీనికి టెండర్లు వేసుకుని కేంద్రాన్ని నుంచి వచ్చేటువంటి సొమ్ము, పిల్లలకి అందవలసినటువంటి సొమ్మును సక్రమంగా అందనివ్వకుండా ఇక్కడ వీళ్ళు ఇంత ఇంత సొమ్ముని అవినీతి చేశారనేది ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం. ఇకపోతే ఈ కిట్లకు వచ్చేటప్పటికి గతంలో ఉన్నటువంటి రేట్ ఏంటంటే పదిహేను వందల అరవై ఐదు రూపాయలు ఒక కిట్టుకు వచ్చి, కానీ వీళ్ళు వచ్చి చేసినటువంటి అమాంతంగా పెంచి దీన్ని పంతొమ్మిది వందల అరవై రూపాయలకి తీసుకెళ్లారండి. పంతొమ్మిది వందల అరవై రూపాయలకి తీసుకెళ్లి కిట్లు ఇక్కడ ఎంత అవినీతి జరిగిందో గమనించండి. అంటే పిల్లల పేర్ల మీద, పిల్లల విద్యా కిట్ల పేరు మీద వీళ్ళు చేసినటువంటి అవినీతి ఎంత, ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఏడు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల పద్నాలుగు కిట్లకి కొంత ఇంచుమించు దగ్గర దగ్గర ఒక నూట యాభై కోట్ల రూపాయలు వీళ్ళు అవినీతి చేశారు ఇందులో అనేది గమని మనం తెలుసుకోవాలి, గమనించుకోవాలి. పోతే రేట్లో అవినీతి జరిగింది. రేట్లో ఎంత ఇల్లు దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు ఒక కిట్టుకు వచ్చి వీళ్ళు అవినీతి చేశారనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది మనకి. ఇకపోతే సరే ఆ రకంగా కొన్నారు. ఇకపోతే ఈ నిధులు ఎక్కడే కేంద్రాలు మేమని చెప్పుకుని ఇక్కడ మామూలుగా జగనన్న దీవెన, జగనన్న బరు, జగనన్న గోరుముద్దలు, ఏ ఏంటి ఈ పేర్లు ఏంటి, ఈ పద్ధతులు ఏంటి, ఎవడ అబ్బ సొమ్ము ఇది? ప్రజల సొమ్ము ప్రజలకి అందివ్వటానికి కావలసినటువంటి ఈ ఒకవేళ ఈ పథకాల పేర్లు పెడితే మహానుభావులు అనేక మంది స్వతంత్రం ఈ దేశం గురించి మన కోసం ప్రాణాలు అర్పించిన అనేక మంది మహనీయులు ఉన్నారు. వాళ్ళ పేర్లు పెట్టవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ వీళ్ళ పేర్లు వైఎస్ఆర్ పేరు, వైఎస్ జగన్ పేరు, వైఎ ఇలాగే వీళ్ళు పేర్లు పెట్టుకుని వీళ్ళు చేసేటువంటి అవినీతులు ఇవి. ఇకపోతే ఇక్కడ ఇంకొక అవినీతి ఏం జరిగిందిరా అంటే, ఇక్కడ ఈ రకంగా జరిగింది కదండి. ఇంకా ఇక్కడ జరిగినటువంటి అవినీతి ఏంటంటే, ఏవైతే కొన్నారో పిల్లలకి ఇచ్చారో కిట్లు, ఆ బ్యాగులు మంచి కాదు, నాణ్యమైన బ్యాగులు కాదు, ఆ బూట్లు సరిపోవు, అవేవి కూడా వాళ్ళకి సక్రమంగా అందలేదు, ఆ సక్రమంగా వాళ్ళకి వినియోగించుకోవటానికి వీలు పడలేదని పిల్లలు చెప్పేటువంటి పిల్లలు చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇది నాడు నేడు అనేటువంటి విద్యా వ్యవస్థపై ఇంగ్లీషు ఇంగ్లీష్ ప్రవేశపెడతాను, ఇంగ్లీష్ నువ్వు ప్రవేశ దేనికి ఇంగ్లీష్ చదువుకుంటున్నారు పిల్లలు. ఇంగ్లీష్ అనేది మనకున్న లాంగ్వేజీల్లో మనకు మొట్టమొదటి లాంగ్వేజ్ తెలుగు, రెండో లాంగ్వేజ్ ఇంగ్లీషు, మూడు హిందీ, నాలుగు ఇలా నాలుగు భాషల లాంగ్వేజీలు ఉంటాయి ఇక్కడ. ఈ నాలుగు భాషలు కూడా ఇందులో చదువుతూ ఉంటారు పిల్లలు. మరి నువ్వు చేసేటువంటి ఈ యొక్క ఇంగ్లీష్ పట్టుకొచ్చి ఇంగ్లీష్ పట్టుకొచ్చి పెట్టి పిల్లల్ని ఎక్కడికో ఈనాడు ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఈ టీచర్స్ ఇంగ్లీష్లో చెప్పటం వచ్చా? ఈ టీచర్కి ఎక్కడైనా ట్రైనింగ్ ఇచ్చారా? ఒక్కసారి ఆలోచించండి. అంతే కాబట్టి ఈ యొక్క మాటలు చెప్పి మనల్ని ఎంత మోసం చేసి ఇందులో ఎంత అవినీతి చేసిందో, కోట్లాది రూపాయలు కేంద్రాన్ని నుంచి వచ్చేటువంటి పిల్లలకి సర్వశిక్ష అభియాన్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటికి పెట్టే కాడు కానివ్వండి, వాళ్ళ పిల్లలకి తిండి పెట్టే కాడు కానివ్వండి, అనేక రకాల విషయాల్లో అవినీతి ఘోరంగా జరుగుతుందనేది ఇక్కడ ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతే కాబట్టి ఈనాడు వీళ్ళు చేసేటువంటి ఇది ఏ ఒక్కటి కూడా మనం గమనిస్తే తెలుస్తుంది. కాబట్టి దయచేసి మళ్ళా ఇంకా ఏదో ఉచితాలు, ఈ ఉచితాల వల్ల మనకు జరిగిన నష్టం ఏమిటి? ఈనాడు వ్యవసాయం సర్వనాశనం అయిపోయింది. వ్యవసాయం ఎందుకు సర్వనాశనం అయిపోయింది? ఊరికే రెండు రోజులు కురిసిన వర్షానికి వ్యవసాయాలు మునిగిపోయి ఆ మొత్తం కూలిపోయింది. కారణం మురికి కాలువలు కానీ పంట కాలువలు కానీ ఏవి కూడా ఎక్కడ కనీసం ఏ రకమైనటువంటి దాన్ని రిపేర్లు చేయక సర్వనాశనం అయిపోయి పొలాలు మునిగిపోయి నీరు బయటికి వెళ్ళక నాశనం అయిపోయింది. రెండు రోజులు కురిసిన వర్షానికి మాత్రమే గమనించండి. ఎక్కువ రోజులు కురిస్తే ఈ సంవత్సరం వర్షాలు లేవు. వర్షాలు లేక ముప్పై లక్షల ఎకరాల్లో పంటలు వేయలేదు.
పద్నాలుగు లక్షల ఎకరాలు ఈనాడు పంటలు పోయినాయి, మునిగిపోయి చేతికొచ్చిన పంట పోయింది. వీటికి కనీసం ఈ రోజుకి భరోసా లేదు. వీటికి కనీసం ప్రీమియము ఇన్సూరెన్సు ఏదైతే బీమా ఉందో బీమా చేయలేదు అనేది ఎంతవరకు దీన్ని ఇస్తారు? ఇకపోతే ఈనాడు వచ్చేటువంటి ధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయట్లేదు. ఈనాడు ప్రభుత్వం యొక్క ధర ఇరవై ఒకటి ఇరవై ఒక్క వంద పద్దెనిమిది రూపాయలు ఉంటే, మద్దతు ధర ఉంటే, ఈనాడు వచ్చినటువంటిది వీళ్ళు ఈనాడు ఇరవై ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రూపాయలు మద్దతు ధర ఉంటే ఈనాడు ఆ ధాన్యాన్ని కొనేవాళ్ళు ఎవరూ లేరు. పోతే దళారులు ఎవరైతే ఉన్నారో ఈ దళారులు ఈ రోజుని పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలకి వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. ఏంటి పరిస్థితి? రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలు కట్టించింది. అక్కడ రైతులకి రైతులు అక్కడి నుంచి రైతులకి మానిటర్ అక్కడి నుంచి రైతులకి అన్ని విషయాలు కూడా రైతులకు తెలియాలి. అక్కడి నుంచి అన్ని అన్ని జరగాలి. రైతులకి ఎరువులు కాడి నుంచి ధాన్యం కొనుగోలు కాడి నుంచి అన్ని జరగాలి అనేది కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. మరి ఆ కేంద్రాల్లో వీళ్ళు చేసేటువంటిది ఏంటి? ఈ వేళకి వాళ్ళు ఎరువులు ఇచ్చింది లేదు, ఈనాడు వచ్చేటప్పటికి ఇక్కడ ధాన్యం కొనుగోలు చేసింది లేదు. పోతే వ్యవసాయ అధికారిని వెళ్ళి రైతులు అడుగుతూ ఉంటే వారు చెప్పేటువంటి సోది ఏంటంటే, మీరు ధాన్యాన్ని ఎండబెట్టండి, శుభ్రంగా తయారు చేయండి, తయారు చేసి పొర్లు చుట్టుకోండి, పొర్లు చుట్టుకున్న తర్వాత ప్రభుత్వం కొనేటప్పుడు అప్పుడు మామూలుగా ఈ ధర వస్తుంది, ప్రభుత్వం కొన్నప్పుడు మీకు మేము ప్రభుత్వం కొనాలని నిర్ణయం తీసుకున్నప్పుడు మేము ఈ రేటు కొంటాము, మీరు కంగారు పడకండి అని చెప్పి చెబుతున్నాడు. ఎంత విచిత్రంగా ఉందో ఒకసారి ఆలోచించండి. రైతు ఈనాడు సర్వం కోల్పోయినాడు. ఇప్పుడు ఈ పంటలు తీసుకోవాలి, ఈ పంటను తీసుకోవాలి, అమ్ముకోవాలి, తిరిగి మళ్ళా దాల్వా వరి నాట్లకి సిద్ధం అవ్వాలి కదా రైతు. మరి రైతు పరిస్థితి ఏంటి? పుర్లు చుట్టాలట. ఇదండి ఈనాడు ఉన్నటువంటి రైతు ప్రభుత్వం. అంతే కాబట్టి రైతుని సర్వనాశనం చేసింది. వీళ్ళు పథకాలు ఏంటి, దేనికి పెట్టే దేనికి పెట్టి ఈ రోజుని? పోతే రోడ్ల విషయంలో చేతులెత్తేసింది, వ్యవసాయ విషయంలో చేతులెత్తేసింది. మరి వ్యవసాయం అనేది లేకుండా ఏ రకంగా మనం బతుకుతామో ఒకసారి ఆలోచించండి. వ్యవసాయం అనేది లేకుండా, వ్యవసాయం అనేటువంటి వనరు అనేది కరువు అయితే పరిస్థితి ఏమిటి? మనకు తినడానికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది? చేతికి పని ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు ఇచ్చిన ఉచితాలతోటి బతుకుదామంటారా? ఒకసారి ఆలోచించమని చెప్పేసి నేను యావత్తు రాష్ట్ర ప్రజానీకాన్ని నేను కోరుతున్నాను. అంత కాబట్టి దయచేసి ఈ యొక్క ఉచితాల వెనకాల అవినీతి భయంకరంగా జరుగుతుంది. అంత కాబట్టి దీని అంతటిని ఒకసారి ఆలోచించుకోమని చెప్పేసి నేను ప్రజలను కోరుతున్నాను.
ఇంకా ఏవో ఉచిత పథకాలు పెట్టి మన ముందుకు రావటానికి చూస్తున్నారు. వీళ్ళందరికీ చెప్పుతోటి సమాధానం చెప్పండి, ఓటుతోటి దూరం చేయండి, వీళ్ళని ఈ సమాజంలో తిరగకుండా చేయండి అని చెప్పేసి మనసా వాచ కర్మణ కోరుతూ మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి మంచి ఆలోచన చేయండి. మనల్ని, మన భవిష్యత్తుని అంచనా వేసుకోండి. మన పిల్లల భవిష్యత్తులు భావితరాలకి మంచి బాటలు వేయటానికి ఈ ఓటే ఆధారం అంట. కాబట్టి ఈ ఓటునంతటినీ కూడా మనం ఒక్కసారి సరైనటువంటి పద్ధతిలో సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.